వరం భూమి. కాబట్టి ఆ భూమి నుంచి ఏవైతే వస్తున్నాయో ఉర్వర్యాయ జాయ అని ఇంతకుముందు ఎట్లా విన్నామో, ఉర్వర్యాయ ఉర్వరాయ ఉర్వర్యాయ, ఆ భూమి నుండి వచ్చేటువంటివి వాటి రూపంలో ఉండేటువంటి వాడికి నమస్కారం. తమాషా ఏంటండి అవి అని అంటే, భూమి నుండి ఏమేమి వస్తాయి? భూమి నుంచి చెట్లు వస్తాయి. చెట్లు ఎప్పుడైతే వచ్చాయో నీకు పువ్వులు వస్తాయి, కాయలు వస్తాయి, పండ్లు వస్తాయి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మనం ప్రత్యేకించి పెంచడమే కాకుండా ఇప్పుడు అరణ్యాల్లో ఉండే ఎవరో వేశారు వాటిని, మనం పెంచినవి కావు అవి. ఆ చెట్లు ఇవన్నీ కూడా మనం పెంచినవి కావు, వాటి అంతటా అవే వచ్చాయి. మరి అవి ఎట్లా పెరుగుతున్నాయండి? నీళ్లు పోస్తే గాని పెరగవే. పరమ పరమేశ్వరుడు వనమాలి, ఆయనే తోటమాలి, ఆయనే గార్డెనరు. కాబట్టి ఒక్కసారి ఆ మేఘాల ద్వారా వర్షాన్నిచ్చి వాటిని అంతా పెంచుతున్నాడు. గాలి కావాలి, సూర్యరశ్మి కావాలి. సూర్యరశ్మి కావాలంటే సూర్యుడిలో నుంచి ఇస్తూ ఉన్నాడు. నేను చూశాను కదా కిరణాలు, కిరణం. కాబట్టి ఈ విధంగా వాటిని పోషిస్తూ ఉన్నాడు. ఈ విధంగా వస్తున్నాయి కాయలు గాని పండ్లు గాని ఇవన్నీ కూడా, అంటే వాటంతట అవి పెరిగేటువంటివి. అందుకని కళ్యాయచ, కళ్యాయచ ధాన్య రూపంలో ఉండేటువంటి వాడు, ఫుడ్ గ్రెయిన్స్. ఇవేంటో తెలుసా? ఇవి మనం నాటితే గాని రావు. అదే ఎక్కడైనా చెట్లు ఉండాయి గాని ధాన్యం పండేటువంటిది అది మనం చేయాలి, మన ప్రయత్నంతో చేయాలి. కానీ అలా మనం ప్రయత్నం చేయడానికి కావలసినటువంటి బీజాలు ఏవైతే ఉన్నాయో ధాన్యాలు, అవన్నీ పరమాత్మ ఇస్తాడు. పంట గింజలన్నీ కూడా అవన్నీ ఆయన తయారు చేసి పెట్టినవి. మనం నాటుతాము, విత్తనాలు నాటితే ధాన్యం వస్తుంది. క్షేత్రం ఉంది, క్షేత్రంలో మనం వేసి ఏవైతే పండిస్తూ ఉన్నామో ఈ ధాన్యాలన్నీ కూడాను కళ్యాయ. మళ్ళీ అలా వచ్చిన తర్వాత దాంట్లో నుంచి ధాన్యం మనకు వస్తూ ఉంది, మనం భోంచేస్తూ ఉన్నాం. భోజన స్వరూపంగా పరమేశ్వరుడు ఉన్నాడు, బ్రాజిష్ణుడు భోజనం బోధ. కనుక మనకి ఇవ్వడమే కాకుండా ఇంతకుముందు చూచాం గనక ఆ మన జంతువులు కూడాను వాటికి కూడా కావాలి కాబట్టి ఆ ధాన్యంలోనే మనకేమో ధాన్యం వస్తూ ఉంది మనం భోంచేయడానికి, జంతువులకి సస్యం వస్తూ ఉంది, గడ్డి కూడా వస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎవరెవరికి ఏది అయితే ఇవ్వాలనో అది ఇచ్చేటువంటి వాడు. కాబట్టి తమంతట తాము పెరిగేటువంటి వృక్షాలకి ఆధారమైనటువంటి వాడు. అవి భూమి నుండే వస్తున్నాయి. మనం నాటేటువంటి కళ్యాయేచ ధాన్యం ఏదైతే ఉందో ధాన్య రూపంలో కూడా తానే వస్తున్నాడు. నువ్వేమి విత్తనాలు జరిగినంత మాత్రాన నీకు ధాన్యం రావాలని ఏమీ లేదు. సకాలానికి వర్షాలు పడాలి, తెగుళ్ళు రాకుండా ఉండాలి. ఇదంతా ధర్మం, ఇదంతా పరమేశ్వరునికి అనుగ్రహం. దానివల్లనే మనకు ధాన్యం వస్తూ ఉంది, ధన్యంగా మనం ఉండగలుగుతూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడాను భూమిలో నుంచే వస్తున్నాయి గనక భూమి రూపంలో ఉండేవాడు తాను. Understand the point. ఎందుకని వాటంతటవి పెరిగేవి గాని కళ్యాయచ మనం పెంచేటువంటి ధాన్యం ఇవన్నీ గాని ఇవన్నీ భూమిలో నుంచే వస్తున్నాయి. ఆ భూమిలో సత్వ ఉంది. ఆ భూమిలో ఏముంది? సత్తు. అదెవరు? భూమిలో ఉండే బలం కూడా తానే. నీలో ఉండే బలం ఎట్లా తానో, నీలో ఉండే తేజస్సు ఎట్లా తానో, సూర్యునిలో ఉండే తేజస్సు తానే. అట్లాగే నీలో ఉండేటువంటి శక్తి బలం తానే, భూమిలో ఉండేటువంటి బలం కూడా పరమేశ్వరుడే. కాబట్టి అక్కడి నుంచి ఇస్తూ ఉన్నాడు కనుక వర్వర్యాయచ కళ్యాయచ నమశ్లోక్యాయ చావసాన్యాయ చ. నమశ్లోక్యాయ చ అవసాన్యాయ చ. శ్లోక్యాయ చ చూడండి, శ్లోక్యాయ చ శ్లోకేషు వేదమంత్రేషు ఇది. శ్లోకేషు శ్లోకాల్లో వేదమంత్రేషు భవః శ్లోక్యైః తస్మై. అది కాబట్టి శ్లోక్యాయ అంటే ఏదైతే శ్లోకేషు శ్లోకాలున్నాయో గ్రంథాల్లో, అంటే వేదమంత్రేషు వేదమంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మనకు తెలుస్తూ ఉండేవాడు. వాటిల్లో నుంచి భవహ శ్లోక్యైహి తస్మై అది అక్కడ. కాబట్టి ఒక వేదమంత్రం ఉందనుకోండి, ఇప్పుడు ఓం నమో నారాయణాయ అన్నాం, ఓం నమో భగవతే వాసుదేవ, ఏంటిది? It's a మంత్ర. అర్థం కాదా? మననాథ త్రాయితే ఇది మంత్ర. మననం చేసేటువంటి వాడిని రక్షించేది మంత్రం. ఎందుకని? మంత్రార్థం తానే. శ్లోకం నువ్వు చదివితే శ్లోకార్థం తానే, మంత్రం చదివితే మంత్రార్థం తానే.
అర్థమవుతుంది ఇప్పుడు? భగవతే భగవంతుడైనటువంటి వాసుదేవాయ, వాసుదేవునకు నమస్కారం అంటాం. ఆ పదం యొక్క అర్థాన్ని చూచావనుకో, వాచ్యార్థమే కాకుండా లక్ష్యార్థం కూడాను, ఆ లక్ష్యార్థం కూడా పరమాత్మే. అందువల్ల రుద్రంలో మొదటి రోజే మీకు చెప్పాను, ఇది కేవలం రుద్రం పారాయణం చేసుకుంటూ మనం గనక చేస్తే దీనివల్ల అంతఃకరణ శుద్ధి వస్తుంది. కానీ లక్ష్యార్థాన్ని గనక, ఆ పదం యొక్క లక్ష్యార్థాన్ని గనక మనం చూచామంటే జ్ఞానం కూడా కలుగుతుంది. అట్లా ప్రమాణంగా కూడా శోభిస్తుంది రుద్రం. ప్రమాకరణమితి ప్రమాణం, జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉంది గనకని. కాబట్టి శ్లోకేషు వేదమంత్రేషు భవః శ్లోకేహి తస్మై, అది అంటే సర్వదేవతా స్వరూపుడు కూడాను, సర్వదేవతా స్వరూపుడు. నెక్స్ట్, కాబట్టి శ్లోక్యాయచ అవసాన్యాయచ. అవసానం ఇది తెలుసు కదా ఈ పదం, అవసాన దశ అండి అంటారు కదా. అవసాన దశలో ఉండాడండి అంటే అవసానం అంటే ఏంటి? తర్వాత పర్యవసానం, అవసానం, పర్యవసానం అంతే ఇది కూడా. కాబట్టి చివర, ఇదేంటి చివర. కాబట్టి శ్లోక్యాయ అన్నప్పుడు వేదమంత్రేషు, అవసాన్యాయ అన్నప్పుడు వేదాంతేషు, సర్వ వేదాంతేషు. చివరుండేటువంటి అవసానం, వేద వేదమునికి చివరుండేటువంటి భాగం ఉపనిషత్తులు గనక, వేదాంతం గనక, ఆ వేదాంతంలో ఎవడైతే ప్రతిపాదించబడుతూ ఉన్నాడో అతడు పరమేశ్వరుడే. కాబట్టి వేద మంత్రాల రూపంలో ఉండేవాడు తానే, వేదాంత మంత్రార్థం తానే, తత్వమసి తానే, అహం బ్రహ్మాస్మి తానే, అయమాత్మ బ్రహ్మ తానే, సర్వం కలివిదం బ్రహ్మ తానే, బ్రహ్మవిదాపునతి ఏ సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ సమస్తం, ఇవన్నీ కూడాను వేదాంత మంత్రాలు. ఈ వేదాంత మంత్రాల్లో, వేదాల్లో, వేద మంత్రాల్లో, వేద శ్లోకాల్లో, వేద మంత్రాల్లో, వేద మంత్రేషు, వేదాంతేషు, ఆ రెండిట్లో కూడాను ఎవడైతే శోభిస్తూ ఉండాడో, యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః. ఇది పూర్ణకుంభ మంత్రం. కాబట్టి వేదాల్లో ప్రతిపాదింపబడినటువంటి వాడు, వేదాంతంలో ప్రతిపాదింపబడినటువంటి వాడు, వేద వేదాంతాల్లో శోభించేటువంటి వాడు వేద వీధుడైనటువంటి వేదనారాయణుడే. ఆయనే ఆద్య పురుషుడు, ఆయనే పరమశివుడు. ప్లీజ్, ఎందుకో తెలుసా? ఎప్పుడైతే అలా అన్నాడో, ప్లీజ్, వేద మంత్రేషు అన్నప్పుడు, ఎందుకంటే శ్లోక్యాయ, ఈ శ్లోకాలు ఒక్క పరమేశ్వరుని గురించే లేవు, ఇంద్రుని గురించి ఉండాయా లేవా? నమస్తే వాయో శన్నో మిత్ర శం వరుణ శం నో భవత్వర్యమ శం న ఇంద్రో బృహస్పతి శం నో విష్ణు రురుక్రమ నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి. విన్నప్పుడు ఇంద్ర, అగ్ని, వాయు అందరు దేవతల్ని, ఏమండి ఇదంతా వేద మంత్రాలు అన్నారే, వేద మంత్రాల్లో కేవలం పరమేశ్వరుడికి సంబంధించింది లేదే, మరి దేవతలన్నింటికి సంబంధించిందే. సర్వదేవతా స్వరూపుడు తానేనయ్యా. వరుణుడు వర్షం కురిపించాలంటే ఆ శక్తి పరమేశ్వరుని యొక్క శక్తి. అగ్నిదేవుల్లో ఉండేటువంటి దాహక శక్తి తనదే. అన్ని రూపాలు తనవే. ఇప్పుడు మీకు అర్థమైంది, ఏ రూపం ఆ రూపం, దానికన్నా ఇది ఎక్కువ, దీనికన్నా అది తక్కువ అనేది అర్థమవుతుంది ఇప్పుడు మీకు. అదే ఎందుకంటే ఉచితంగానే చెప్తున్నా, మద్రాసు దగ్గర కావేరిపాకం అనే ఒక గ్రామం ఉంది. ఆ తర్వాత చాలా మందికి ఇంటి పేరు కూడా వచ్చేసింది, కావేరిపాకం. కావేరిపాకం అనేటువంటి ఉంది. అది అక్కడ పోలార్ నది అని ఒక నది ఉంటుంది, ఆ పక్కనే ప్రవహిస్తూ ఉంటుంది ఈ కావేరిపాకం దగ్గర. ఇక్కడ ఒక అందమైనటువంటి ఆలయం ఉంది, ఇది ఎక్కడా లేదు. ఇది అది క్షేత్రం తిరుప్పారు కడల్. అదే క్షేత్రం తిరుప్పారు కడల్ అనేటువంటి క్షేత్రం ఈ కావేరిపాకం అనేటువంటి గ్రామానికి పక్కనే నదీ తీరంలో ఉంది. ఆ తరువాత మనకు ఆంధ్ర తమిళనాడు కలిసి ఉండేటప్పుడు కాంపోజిట్ స్టేట్లో దీనికి పాడూరు అని కూడా ఒక పేరుంది. ఇప్పుడు దాన్ని తీసేశారు వాళ్ళు. ఆ పాడూరు అనడానికి కూడా అర్థం ఉంది, కానీ ఇది యాక్చువల్గా తిరుప్పారు కడల్. ఇప్పుడైతే తిరుప్పారు కడల్ అది పోలార్ నది సమీపంలో ఉంది. అక్కడ ఏం జరిగిందంటే, ఒకతను, ఒక భక్తుడు యాత్రలు పోయి తీర్థాటన పోయి వస్తూ ఉన్నాడు. అన్ని తీర్థాలు చూసుకుంటూ వచ్చాడు. శ్రీరంగం అది ఇది వచ్చాడు, కంచికి వచ్చాడు. కంచికి వచ్చిన తర్వాత వరదరాజస్వామి ధ్యాన ఆయన దర్శనం చేశాడు. అన్ని ఆలయాలకు పోతాడు, కానీ వైష్ణవుడు బాగా నిష్ఠాగరిష్ఠుడు వైష్ణవత్వంలో కూడా. అందుకని ఎక్కడికి వెళ్ళినా ముందు విష్ణు ఆలయం ఎక్కడుంది. విష్ణు ఆలయం అంటే రాముడు ఉండొచ్చు, కృష్ణుడు ఉండొచ్చు, వరదరాజస్వామి ఉండొచ్చు, ఎవరైనా సరే. కాబట్టి కంచికి వచ్చాడు, వరదరాజస్వామి దర్శనం చేశాడు. అక్కడి నుంచి బయలుదేరి వస్తూ వస్తూ అప్పుడంతా నడకే గనక ఆ రోజుల్లో బస్సులు గిస్సులు ఏమి లేవు గనక ఒక ఏడు వందల సంవత్సరాల క్రితం విషయం ఇది, పన్నెండు పదమూడు శతాబ్దంలో జరిగింది. అక్కడి నుంచి ఈ ఊరికి వస్తాడు, తిరుప్పారు కడలకి వస్తాడు. క్షేత్రం ఇది. అక్కడ ఉంటాడు మహాభక్తుడు. అతనికి విష్ణు ఆలయానికి వెళ్లకుండా భోంచేయడు. ఒకవేళ తను ఏ గ్రామంలో అయితే ఆగుతాడు అక్కడ విష్ణు ఆలయం లేదనుకోండి, ఆ రోజుకి ఇంకా ఉపవాసమే, భోంచేయడు. అంత నిష్ఠ. మరి వచ్చాడు, ప్రతి చోట ఉంటాయి. అందులో తమిళనాడులో తొలి నుంచి కూడా ఆలయాలకేమీ కొరత లేదు. అలా చూసుకుంటూ వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తరువాత ఈ ఒక్క ఊర్లో లేదు విష్ణాలయం లేదు, ఎక్కడ కనపడలేదు. ప్రతి ఆలయానికి పోయి చూచాడు. ఎక్కడ చూసినా కూడా శివాలయాలు ఉన్నాయి కానీ, వినాయక స్వామి ఆలయాలు ఉన్నాయి, మురగన్ ఇవన్నీ ఉన్నాయి కానీ, అమ్మవారి దేవాలయాలు ఇవన్నీ ఉన్నాయి కానీ విష్ణు ఆలయం ఒక్కటి కూడా కనపడలేదు. తిరిగి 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 అలసిపోయాడు. చిన్న గ్రామమే అది. ఇంకా అనుకున్నాడు, ఈ తిరుప్పారు కడలు అనేటువంటి గ్రామానికి రావడమే మంచిది కాదు, వచ్చేసాను, పోనీ ఇంక ఏం చేస్తాం, ఆకలి ఆకలిగానే ఉంది, అయినా కూడా భగవంతుడి ముందు ఆయన దర్శించుందే లేదు, రేపు ఉదయం స్నానం చేసేసి నదిలో ఇక్కడి నుంచి నేను బయలుదేరి వెళ్ళి ఇంకో గ్రామానికి పోయి అక్కడ భగవంతుని దర్శనం చేసిన తర్వాత, విష్ణుదేవుని దర్శనం చేసిన తర్వాత భోజనం చేస్తాను కూడా బయలుదేరా గుప్పడు. ఈ లోపల ఒక అతను వచ్చాడు. వచ్చి, ఏమండి భోంచేశారండి, ఈరోజు భోంచేసే ప్రశ్నే లేదండి అని. ఎందుకని? నాకేదో నియమం ఉందని ఇష్టం ఉంది. పర్వాలేదు చెప్పండి, మహాభక్తులు ఉండాలి మీరు, నామాలు గీమాలు ఉండే చెప్పండి. ఏం లేదు, నాకు ఇది నియమం కాబట్టి విష్ణుమూర్తిని దర్శించకుండా, మీకు అర్థం కావడం నేను చెప్తున్నా, ఆయన భాషలో చెప్పాలంటే పెరుమాళ్ళు, పెరుమాళ్ళను దర్శించకుండా నేను భోంచేయను. మరి దర్శించి భోంచేయచ్చు కదా, భోజనం లేదా? లేదు లేదు, నేను తినేది ఏదో ఉంది, ఇదిగో అపక్వ ఆహారం సంచి ఎత్తుకొని పోతుంటాను నేను, దీంట్లో పండ్లు గిండ్లు అవి ఇవి అన్నీ ఉంటాయి, పిండి గిండి అంతా ఉంటది, కొబ్బరి గిబ్బరి ఉంటది, నిన్న కూడా కొబ్బరికాయ ఉంటది, ఇవన్నీ వేసుకొని పోతా ఉంటాను సచ్చి. ఎక్కడికి పోయినా నాకు ఇది ఆహారం, ఇది కూడా ఈరోజు తీసుకోను, ఎందుకంటే విష్ణు దర్శనం కాలేదు కనుక. అండర్స్టాండ్? ఓ అట్లాగండి, పదార్థాలు మీ దగ్గరే ఉండయి, దర్శనం కాలేదు కనుక. మరి దర్శనం కాకపోతే ఎందుకండి? ఏమి అదిగోండి అక్కడ, అది కాదు ఏంటే అదిగో ఇదిగో పెద్ద చెట్టు కనపడుతుందా మీకు? వేప చెట్టు, దాని పక్కన రావి చెట్టు ఒకటి కనపడుతుందే? కనపడుతుంది. దాని వెనక ఒక కొబ్బరి చెట్టు కనపడుతుందండి, దాని పక్కన మీకు కనపడడం లేదా? పైన కలిసాం కనపడుతుంది, అదే కదా విష్ణాలయం. ఏహే, ఎవరు చెప్తావు? నేను పోయించాను అక్కడికి, ఆకలితో ఉన్నాను కనుక అన్నీ వెతికాను.
ఎక్కడ కూడా పెరుమాళ్ళు కనపడలే, అక్కడ లేడా అది శివాలయం. అరే ఎవరయ్యా నీకు చెప్పింది? ఇది భక్తుడు, ఇది భక్త. ఎవరు నీకు చెప్పింది? అది శివాలయం కాదు, అది వైష్ణవాలయం. పోవాయా నేను చూసి, నువ్వు రా, నువ్వు ఎక్కడ చూసావో ఏమో. అప్పుడు డౌట్ వచ్చింది, ఎందుకంటే ఆలయం కాకుండా దాని వెనకేమన్నా ఇంకేమైనా చిన్నది ఉందేమో, పోని చిన్నది కనపడినా చాలు చిన్ని నా పొట్టకి, సరేనా హాయిగా ఉంటుంది అని అనుకుంటూ లేచి వెళ్ళాడు. తీరా అక్కడికి పోతే ఇతను బయటే ఉంటాడు. ఎవరు? ఇతను దారిలో మాట్లాడతాడు, ఇది ఏ ఊరా, ఇది పాడూరుగా ఉంది. అందువల్ల వచ్చింది పాడూరు అంటే పాడుపడిపోయిన ఊరని, ఎందుకంటే విష్ణాలయం లేదు. అతను అన్నాడు, ఇది ఏ ఊరో లేండి తర్వాత చూస్తాము అని, ఎందుకంటే ఇది పాడూరు కాదు, ఇది తిరుప్పారు కడల్, ఆయన వల్ల పాడూరు అయింది, అది పాడూరు. దీన్ని బట్టి చూస్తే ఆ వైష్ణవుడు మనవాడు ఉన్నాడు, తెలుగువాడు ఉన్నాడు, పాడూరు అన్నాడు. తర్వాత మనం తెలుగు వాళ్ళని విడిపోయి వచ్చాం కదా, వాళ్ళు మార్చేశారు, అది పాడూరు తీసేశారు, తిరుప్పారు కడలు పెట్టుకున్నారు. కంపోజిట్ స్టేట్లో ఉన్నది, ఎంతవరకు ఉన్నది అటు ఇది ఆ పేరు. ఇప్పుడు మాత్రం తిరుప్పారు కడలు అది. సరే అక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు అంటాడు, మీరు పోండి సార్, లోపలికి పోయి దర్శనం చేసిరండి. ఏంటా ఇదేనా ఆలయం? ఇదే. ఇంకేమైనా చిన్న చిన్న ఏమైనా ఉన్నాయి చుట్టూ ఏమైనా? ఇంకేమి ఇదే. ఇప్పుడు గర్భగుడిలో పొమ్మంటావా నన్ను? అప్పు గర్భగుడిలో పోతే ఏమంటే నువ్వు కావాల్సిన నీ పెరుమాళ్ళు. మళ్ళీ రెండోసారి శివుని చూడమంటారు. ఇదొకటి శివకేశవ భేదం. నేను ఆల్రెడీ చూసి వచ్చానయ్యా బాబు. పోండి సార్ ఉన్నాడు. నేను ఎందుకు అబద్ధం చెప్తాను? చూడు నేను ఎట్లా ఉన్నానో చూడు. నీది ఒక అంగుళం, నీది అంగుళం వెడల్పగలిగినటువంటి నామం, నా చూడు రెండు అంగుళాలు మొత్తం వెంకటేశ్వర స్వామి లాగా ఉన్నాడు ఇతను. అందుకనే.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.